hi hello అండి, welcome to haashika foodie.
మన ఇంట్లో mutton తెచ్చుకుంటాం కదండి, హాఫ్ కిలో కావచ్చు, పావు కిలో కావచ్చు. mutton తెచ్చుకున్నప్పుడు నాలుగు లివర్ ముక్కలు వేస్తారు కదా, ఆ లివర్ ముక్కల కోసం అమ్మ ఎవరికి వేస్తుందా అని ఎదురు చూస్తూ కూడా ఉంటాము. దాని టేస్ట్ mutton కన్నా ఎక్కువగా ఉంటుంది. మరి అలాంటి లివర్ ముక్కలతో ఈరోజు ఫ్రై ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో మీకు వివరంగా చూపిస్తానండి. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, వీడియో అయితే చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ మనం తీసుకున్న క్వాంటిటీ వచ్చేసి హాఫ్ కిలో లివర్ అండి. శుభ్రంగా వాష్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా బాగా పెద్ద ముక్కలు కాకుండా చిన్న ముక్కలు కాకుండా మీడియం సైజులో కట్ చేసుకోవాలి అన్నమాట. ముక్కలు కట్ చేసుకున్న తర్వాత కూడా రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకోవాలండి, లేకపోతే నీచు వాసన వస్తుంది. ఎదిగే పిల్లలకైనా, కొంచెం బలం తక్కువగా ఉన్న వారికైనా, బాలింతరాలకైనా చాలా మంచిదండి ఈ liver fry. చూసారు కదండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి అన్నమాట. ఈ కర్రీ మనకి చాలా ఈజీగా అయిపోతుందండి. క్లీనింగ్ ప్రాసెస్ కావచ్చు, వండుకునే విధానం కావచ్చు, చాలా ఈజీ అన్నమాట. mutton మనకి తొందరగా ఉడకదు కదండి, అందుకని ఎక్కువ విజిల్స్ వేయిస్తాము, ఉడికేదాకా కూడా ఉడికిస్తాం కదా. ఈ కర్రీ అలా కాదనమాట. అసలు మనకు అలసట అన్నదే రాదు ఈ కర్రీ చేయడానికి, అంత త్వరగా అయిపోతుంది. అంతేకాదండి, త్వరగా డైజెషన్ కూడా అయిపోతుంది అనమాట. చాలా త్వరగా అరిగిపోతుందండి. చపాతీలోకి, రోటీలోకి, వేడివేడి అన్నంలోకి భలే రుచిగా ఉంటుందండి. అంతేకాదండి, ఉత్తిగా తినటానికి కూడా చాలా బాగుంటుంది. మటన్ లివర్ దొరకాలంటే మాత్రం mutton షాప్ వాళ్ళకి ముందుగానే చెప్పుకోవాలండి. ముందు రోజే నైట్ కానీ తెల్లవారుజామునే కానీ వెళ్తే ఇది మనకి దొరుకుతుందనమాట. చూసారు కదండి, మనం కట్ చేసి పెట్టుకున్న ముక్కల్ని రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకుని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఇలా కళాయి పెట్టుకుని రెండు మూడు గరిటెల వరకు ఆయిల్ వేసుకోవాలి. మంట లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, బాగా గుర్తుపెట్టుకోండి. ఒక స్పూన్ జీలకర్ర, ఇలా తొక్క తీసిన వెల్లుల్లి రెమ్మలు, రెండు పచ్చిమిరపకాయ ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత మనం వాష్ చేసి పక్కన పెట్టుకున్న లివర్ ముక్కల్ని కూడా వేసేసుకుందాము. ఈ కర్రీ చేసేటప్పుడు వాటర్ అస్సలు కూడా యూజ్ చేయకూడదండి. వాటిలో ఉన్న వాటరే మనకి సరిపోతుందన్నమాట ముక్క ఉడకడం కోసం. వాటర్ వేయడం వల్ల ఏమవుతుంది అంటే ముక్క చప్పగా అయిపోతుందండి. చూసారు కదా, ఇలా ఒకసారి తిప్పుకుని ఒక స్పూన్ సాల్ట్ వేసుకుందాము. బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి అంటే ఒక స్పూన్ సాల్ట్ కరెక్ట్గా సరిపోతుందండి. ఈ కర్రీకి అసలు సాల్ట్ అనేది ఎక్కువ వేయనవసరం లేదండి. అంటే మనం mutton కర్రీలో కొద్దిగా ఎక్కువ వేసుకుంటూ ఉంటాం కదా, ఈ కర్రీకి సాల్ట్ అంతా ఎక్కువ పట్టదండి. సాల్ట్ వేసిన తర్వాత ప్రతి ముక్కకి కూడా ఉప్పు పట్టేటట్టు కలుపుకుని మూత పెట్టేసేయాలి. మూత పెట్టే ముందు కూడా హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదండి, మంట ఎప్పుడు కూడా లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఒకసారి మూత తీసి చూద్దాము. చూసారు కదా ఎన్ని వాటర్ వచ్చేసాయో.
ఇలా వాటర్ ఎక్కువగా వచ్చినప్పుడు వాటర్ ఎగిరిపోవడం కోసం హై ఫ్లేమ్ యూస్ చేయకూడదండి. మంట లో ఫ్లేమ్లోనే ఉండాలి. అలా ఉన్నప్పుడే మనకి ముక్క అనేది బాగా ఉడుకుతుందండి. ఇప్పుడు మనం ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఇలా ఫ్రెష్గా వేసుకోవడం వల్ల ఒక మంచి స్మెల్ అయితే వస్తుంది. చాలా బాగుంటుందండి కర్రీ కూడా. చూసారు కదా, మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ కర్రీకి పెద్ద మసాలాలు కూడా ఓ వేసేయని అవసరం లేదండి. తక్కువ మసాలాలతో కమ్మగా, రుచిగా, టేస్టీగా వండేసుకోవచ్చు. అంత రుచిగా ఉంటుందండి. అసలు టేస్ట్ అంతా కూడా ముక్కలోనే ఉంటుందన్నమాట. ఈ కర్రీలో వెల్లుల్లి రెమ్మలు వేసాం కదండి తొక్క తీసి. ఆ వెల్లుల్లి రెమ్మలు ఉడికిపోయిన తర్వాత భలే రుచిగా ఉంటాయండి. బాలింతరాలకైతే ఈ కర్రీ చాలా మంచిది అన్నమాట. ఇప్పుడు మూత పెట్టేసుకుందాము. మంట లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత చూద్దామండి. చూసారు కదా, మనకి కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. వాటర్ అన్నీ కూడా ఎగిరిపోయి నూనె పైకి వచ్చేసింది కదండి. ఇప్పుడు మంట లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక రెండు స్పూన్ల వరకు కారం, అర టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఈ గరం మసాలాలో ఏమేం వేసాను అంటే యాలకులు, దాల్చిన చెక్క, లవంగాలు, ధనియాలు, జీలకర్ర వేపించి పౌడర్ చేసిందండి. ఈ మసాలా అయితే ఈ కర్రీకి సూపర్గా ఉంటుందన్నమాట. మనం వేసిన కారం, పసుపు, గరం మసాలా పౌడర్ ప్రతి ముక్కకి కూడా పట్టేటట్టు బాగా కలుపుకోవాలండి. కలుపుకునేటప్పుడు మంట లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. మనకి కర్రీ వచ్చేసి ఆల్మోస్ట్ అయిపోవచ్చిందండి. మసాలా వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. చూసారు కదా, నూనె కూడా పైకి వచ్చేసింది. కర్రీ అయితే అయిపోయిందండి. మనకి ఈ కర్రీ వచ్చేసి ఒక ట్వంటీ నుంచి థర్టీ మినిట్స్లో అయిపోతుందండి. లాస్ట్ అండ్ ఫైనల్ టచ్గా కొత్తిమీర జల్లేసుకుందాము. కొత్తిమీర జల్లుకోవడం వల్ల మంచి వాసన, మంచి రుచి అయితే వస్తుంది. నాకైతే ఈ కర్రీ చేస్తున్నప్పుడు ఎప్పుడెప్పుడు తినేద్దామా అనిపించిందండి. కర్రీ అయిపోయింది కదా, అప్పుడు స్టవ్ ఆపేసుకుని ఇంకా తినేసేద్దాము. నేను వంట చేసే పద్ధతి గురించి చెప్తానండి. వంట చేసేటప్పుడు ఎప్పుడు కూడా త్వరగా అయిపోవాలి అని మాత్రం చేయనండి. చాలా ఇష్టంతో వండుకుని ఎప్పుడు తిందామా అనే ఆలోచనతోనే చేస్తాను. ఈ వంట కూడా చేసేటప్పుడు ఎప్పుడు తినేద్దామా, ఆ ముక్కలు ఎప్పుడు అన్నంలో కలుపుకుని తినేద్దామా అన్న ఆలోచనతోనే చేశానండి. చూసారు కదా, అస్సలు లేట్ అనేదే చేయలేదన్నమాట. ఎప్పుడు కలుపుకుని తినేద్దామా అన్న ఆలోచనే ఉంది నాకు. కర్రీ అయితే చాలా బాగా కుదిరిందండి. ఇలాంటి మరెన్నో ఈజీ ఈజీ రెసిపీస్ కోసం
haashika foodie ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.